రోషన్ కనకాల నడిచిన లేటెస్ట్ వైల్డ్ బ్లాక్ బస్టర్ మోగ్లీ. జాతీయ అవార్డు గ్రహీత సందీప్ రాజ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ ఈ సినిమాని నిర్మించారు. ఈ చిత్రం డిసెంబర్ పదమూడున వరల్డ్ వైడ్గా విడుదలై వైల్డ్ బ్లాక్ బస్టర్గా అలరిస్తూ సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. ఈ సందర్భంగా మేకర్స్ success meet నిర్వహించారు. ఆ విశేషాలు మీకోసం.
అందరికీ నమస్కారం. Firstly, thank you so much for being here, specially to the media people. Me support లేకుండా ఈ సినిమా రీచ్ అవ్వడం చాలా కష్టం. So thank you so much for being the bridge between our film, our heart and the audience. And uh, thank you so much for accepting me and uh, welcoming me with so much warmth. Thank you, thank you to the makers, Vishwas sir, People Media Factory, Sandeep sir, Roshan, Harsha, and each and everybody who's related in this film. And uh, very much overwhelmed by the response. Thank you.
Thank you so much సినిమాని ఆడియన్స్ దగ్గరికి ఇంత రీచ్ అయ్యేలా చేసినందుకు అందరికీ thank you so much. నిన్నటి నుంచి థియేటర్లో చూస్తుంటే ఆ వస్తున్న రెస్పాన్స్ కానీ, ఆ థియేటర్లో కామెడీ ఎంజాయ్ చేస్తున్న విధానం, ఎమోషన్ని తీసుకుంటున్న విధానం అంతా చాలా చాలా బాగా అనిపించింది. సో ఫస్ట్ టైం థియేటర్కి వెళ్ది కాబట్టి చాలా నర్వస్గా ఉంది, ఇంకా ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా వెళ్తుంది అని చెప్పి వెయిట్ చేస్తున్నా. ఇంకా ఎక్కువ మంది ఆడియన్స్కి రీచ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. సో ఇప్పటి వరకు వస్తున్న కాల్స్ కానీ మెసేజెస్ కానీ సినిమా చాలా బాగుంది అని చాలా వస్తున్నాయి కాల్స్, చాలా ఆనందంగా ఉంది. సో ఇంకా ఎక్కువ మంది థియేటర్స్కి వెళ్ళి చూడాలి అని కోరుకుంటున్నాను.
ఫైనలీ ఈ కథకు వచ్చేస్తే చాలా థింగ్స్ ఎక్స్పీరియన్స్ చేశాను. మేబీ అంటే నాకు ఈ జర్నీ మొదలైన దగ్గర నాకు ఒక ఒక కుక్క పిల్ల ఉండింది, అది చనిపోయింది. తర్వాత మొన్న I lost cousin. But A emotion కూడా ఫీల్ అవ్వడానికి ఏ టైం స్పేస్ దొరకలేదు. Because ఇది లైఫ్ అనుకున్నాం అండ్ దీన్ని అసలు ఎక్కడ కూడా బ్రేక్ ఇవ్వకుండా, అంటే జస్ట్ ఒక రోజు ఏ- కూర్చొని నేర్చుకుందామన్న కూడా లేదు. అండ్ ఫైనల్గా ఒక చిన్న ఫ్రీడమ్ వచ్చినట్టు అనిపిస్తుంది అండ్ రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే ఆడియన్స్ దీన్ని ఎలా రెస్పాండ్ అవుతున్నారు, దీన్ని చూసి థియేటర్స్లో కొన్ని మూమెంట్స్ చాలా అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్కి చాలా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. సో అవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ప్లస్ ఫైనలీ <laughs> ఒక బిడ్డను బయటకు తీసుకొచ్చాం, వాడిని స్కూల్కి పంపించాం అన్నట్టు అనిపిస్తుంది. So and Sandeep, thank you for giving me Mowgli. Love you darling. ఇది నాకు సెకండ్ సినిమాకి ఇలాంటి ఒక కథ నాకు పడ్డం అనేది నా అదృష్టం. Uh, ఇలాంటి సెటప్స్ కానీ, ఇలాంటి యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఇవన్నీ కూడా నాకు తెలిసి నేను చాలా కథలు విన్నాను, చాలానే చూశాను. బట్ సందీప్ రాజ్.